హలో అండి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడు టైం అయితే 8 అవుతుందండి మార్నింగు. ఇంకా లేచిన వెంటనే నేనైతే బెడ్షీట్స్ అన్నీ కూడా ఫోల్డ్ చేసేస్తున్నాను. ఇంకా మా అన్నయ్య అయితే లెగలేదు. పాపం నైట్ అయితే లేట్ అయిపోయిందనమాట డ్యూటీ నుంచి రావడము. చాలా లాంగ్ లాంగ్ ఏరియాస్కి అయితే వెళ్ళాడనమాట. ఇంకా అందుకనే ఫుల్ టైర్డ్ అయిపోయాడు. అది కాక ఇంకా డ్యూటీకి కూడా వెళ్ళాలనిపించట్లేదు. కాకపోతే ఇంకా ఇవాళ సాటర్డే కదా, ఇంకా ఒక్కరోజు ఇవాళ ఒక్కరోజు వెళ్తే రేపు హాలిడేనే అని చెప్పేసి ఇంకా మెల్లగా లేపగా లేపగా ఎప్పటికో లేచాడనమాట. మేము యాక్చువల్గా ఏంటంటే ఇంకా తొందరగానే లేస్తాము, 7 o'clock ఆ టైంకే లేచేస్తాము. ఎందుకంటే లేచిన తర్వాత మాకు ఒక 1 అవర్ దాకా ఇలా ముగ్గురం కలిసి టైం స్పెండ్ చేయడానికి కొంచెం ఉండాలి కదా టైం అనేది. అందుకని చెప్పి కొంచెం ఎర్లీగా లేచేస్తాం. 1 అవర్ అయినా మేము ఇలా ముగ్గురం కలిసి టైం స్పెండ్ చేస్తాం. మా హస్బెండ్ ఉంటే నలుగురం కలిసి కాఫీ టైం అయితే స్పెండ్ చేస్తామన్నమాట. లేవగానే మనకి యాక్టివ్గా కూడా అనిపించదు, కొంచెం టైం అయితే మనం పీస్ఫుల్గా ఉండాలనిపిస్తుంది కదా. అందుకని ఇక్కడ నేను అమ్మ ఇద్దరం కూడా అన్నయ్యని లేపుతూ ఉన్నాము. లేచిన వెంటనే ఫస్ట్ చేసే పని బెడ్షీట్స్ ఫోల్డ్ చేయడం అయితే, ఇంకా తర్వాత రెండో పని వచ్చేసి ఇలా విండోస్ డోర్స్ అన్నీ కూడా ఓపెన్ చేసి పెట్టడము. ఎందుకంటే మనకి గాలి వెలుతురు మార్నింగ్ పూట రావడం చాలా మంచిది ఇంట్లోకి. అందుకని చెప్పి ఇంకా ఇక్కడైతే ఎంత చల్లగా చలి పెడుతుందండి అసలు బయట. అయినా కూడా ఇంకా డోర్స్ అయితే ఓపెన్ చేసి పెట్టాను. కొంచెం బయట నుంచి ఇటు మెయిన్ ఇక్కడ నుంచి చల్లగాలి వస్తూ ఉంటుంది అనమాట లోపలికి. కాకపోతే కాసేపు అలా భరిస్తూ ఉందాం కానీ డోర్స్ అయితే అలా బంద్ పెట్టుకొని ఉండొద్దు అని చెప్పి నేను కాకపోయినా మా అమ్మాయినా ఓపెన్ చేసేస్తుంది లేవగానే డోర్స్. ఇంకా ఇక్కడ మా పింటూ కూడా లేచేసి వచ్చి కూర్చుని చూస్తున్నాడు ఇక్కడ. యాక్చువల్గా మేము లేచిన వెంటనే వాడు మా దగ్గరకు వచ్చి పలకరిస్తూ ఉంటాడు, అది కూడా చాలా బాగుంటుంది. ఇంకా అమ్మ ఎలాగో బ్రష్ చేసుకుంటుంది కదా అని ఈ లోపు నేను ఇక్కడ కిచెన్లో ఎండ పడుతూ ఉంటే దాన్ని ఆస్వాదిస్తూ ఉన్నాను. మార్నింగ్ అయితే ఇంకా ఈ చలికి నాకు చేతులు చల్లగా అయిపోతూ ఉన్నాయి, చేతులు కాళ్ళు రెండు కూడా. ఇంకా కాళ్ళకంటే ఎలాగో నేను ఇంట్లో చెప్పులు వేసుకొని తిరుగుతూ ఉంటాను అటు ఇటు. ఇంకా చేతులకి ఇలా ఏమంటారు చల్లగా అయిపోతున్నాయి అని చెప్పి ఇంకా అమ్మ కాఫీ పెట్టేటప్పుడే స్టవ్ దగ్గర మంట ఉంటుంది కదా, ఇంకా అక్కడ వెచ్చగా చేతులు అయితే వెచ్చగా చేసుకున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ ఎందుకో నాకు ఇంకా బిస్కెట్ తినాలనిపిస్తూ ఉంది, అందుకే ఇంకా అన్నయ్య కోసం వెయిట్ చేస్తున్నాం. యాక్చువల్గా లేట్గా లేచాడు కదా, ఇంకా వెళ్ళి బ్రష్ చేసుకొని వచ్చేటప్పటికి టైం పట్టింది.
సరే అని చెప్పి ఇంకా ముగ్గురం కూర్చుని కాసేపైనా ఇలా టైం అయితే స్పెండ్ చేస్తాము. మాకు డే మొత్తానికి కబుర్లు చెప్పుకోవడానికి ఈ ఒక్క టైమే అనమాట. మళ్ళీ ఎలాగో మా అన్నయ్య ఇప్పుడు డ్యూటీకి వెళ్ళాడు అనుకోండి, నైట్ అయిపోతుంది వచ్చేటప్పటికి, ఇంకా రావడమే అలసిపోయి వస్తాడు కాబట్టి ఇంకా డిన్నర్ చేసేసి పడుకుండిపోతాడు. అప్పుడు ఇంకా మాట్లాడేంత టైం ఉండదు, మిస్ అయిన ఫీలింగ్ ఉంటుంది ఎప్పుడైనా లేట్గా లేచిన రోజు. అందుకని తొందరగా అలారం పెట్టుకుని లేచేస్తాము. ఇంకా అలా కాఫీ టైం స్పెండ్ చేసిన తర్వాత అన్నయ్య ఇంకా ఫ్రెష్ అయిపోతాడు కదా, స్నానం చేసి రెడీ అవుతాడు కదా డ్యూటీకి. అప్పుడు నేను వచ్చేసి ఇల్లంతా కూడా తుడిచేస్తాను. అమ్మ ఏమో ఇలా వాకిలి క్లీన్ చేసి ముగ్గు పెట్టేస్తుంది. ఎందుకంటే అన్నయ్య డైలీ డ్యూటీకి వెళ్ళే ముందు స్నానం చేసి దేవుడి దగ్గర పూజ చేస్తాడు కాబట్టి ఇంకా ఇల్లంతా కూడా నీట్గా ఉండాలని చెప్పి మేము ఇలా చేసేస్తూ ఉంటాము. తర్వాత అమ్మ అయితే వెళ్ళి పువ్వులు తీసుకొస్తుంది. రోజు అయితే అమ్మనే వెళ్ళొస్తుంటుంది, నేను వెళ్ళను. నాకు కొంచెం వెళ్ళాలంటే బద్ధకం, కానీ వెళ్తే అయితే పైన బాగుంటుందన్నమాట. ప్లెజెంట్ వాతావరణం ఉంటుంది, చాలా పక్షుల సౌండ్స్ వస్తూ చాలా బాగుంటుంది మార్నింగ్ పూట. ఇంకా నేను ఎలాగో వెళ్తున్నాను కదా, మీకు కూడా చూపిద్దాం అసలు ఏమేం పువ్వులు వచ్చాయి, ఎన్ని వచ్చాయో అని చెప్పేసి వీడియో అయితే తీసుకుంటున్నాం. ఇక్కడ పువ్వులు చాలా తక్కువ ఉన్నాయండి యాక్చువల్గా. ఎందుకు అంటే అమ్మ అనడం ఏంటంటే బలం తగ్గింది మొక్కలకి, వాటికి ఎరువు వేయాలి అని చెప్పి చెప్తుందనమాట. యాక్చువల్గా మొన్నటిదాకా కూడా చాలా పువ్వులు ఉండే, మందారాలు అవన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. ఇంక ఇవాళ అయితే చాలా కొన్ని పువ్వులు అయితే వచ్చాయి. సరే ఇంకా వచ్చినవే కొన్ని పువ్వులు అయినా కూడా తెంపుతూ ఉన్నాను. ఇంకా మందారం పువ్వు చూసారు కదా ఇందాక ఎంత పెద్దగా వచ్చిందో. సో ఇంకా ఒక 2-3 పువ్వులు అలా మందారం పువ్వులు వచ్చాయి. ఇంకా చామంతి పువ్వులు కూడా వచ్చాయి, కానీ చాలా చిన్నగా ఉన్నాయి. అయినా కూడా ఇంకా అవి కూడా నేను తెంపేశాను. ఇంకా ఇక్కడ ఎండ చూసారు కదా ఎంత హాయిగా ఉందో, కాసేపు ఇక్కడ ఉండాలనిపించింది. కానీ ఇంకా టైం అయిపోతుంది అన్నయ్య డ్యూటీ టైం అనేసి మేము పువ్వులు తెంపుకొని ఇంకా కిందికి అయితే వెళ్ళిపోయాము. ఈ పువ్వులు ఎంత అందంగా ఉన్నాయో కదా. ఇది మార్నింగ్ గ్లోరీ పువ్వులు. ఆల్రెడీ నా పాత వీడియోస్ చూస్తే మీకు తెలిసే ఉంటుంది. మేము పాత ఇంట్లో ఉన్నప్పుడు పందిరేసి పందిరి పైకి ఈ మొక్క పాకిచ్చింది అమ్మ. మార్నింగ్ పైకి వెళ్ళగానే చాలా కలర్ఫుల్గా ఉండేది గార్డెను, చాలా పువ్వులు వచ్చేవన్నమాట. మరి నాకు తెలిసి ఈ సీజన్లోనే వస్తాయేమో ఈ పువ్వులు. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ చామంతి పూలు కూడా చిన్న చిన్నవి ఉంటే అవి తెంపేశాను. తర్వాత మొన్న ఈ మధ్య మీకు మల్బరీస్ చూపించాను కదా, ఈ మొక్కకి ప్రతి కొమ్మకి చాలా మల్బరీస్ అయితే ఉన్నాయి. అవి గ్రీన్ కలర్లో ఉండే మీకు చూపించినప్పుడు, ఇప్పుడు వచ్చేసి కొంచెం కలర్ అయితే చేంజ్ అయింది, లైట్ రెడ్ కలర్లోకి అయితే వచ్చేసింది. ఇంకా అట్లా ఇటు సైడ్ మొక్కలన్నీ కూడా ఇటువైపు పెట్టిన తర్వాత నాకు చూడ్డానికి కూడా బాగా అనిపిస్తుంది అనమాట ఇట్లా వరుసగా పెట్టేటప్పటికి. ఇంకా ఒక 2 చిక్కుడుకాయలు కూడా వచ్చాయి, టమాటాలు చిక్కుడుకాయలు అవి అయితే వచ్చాయి.
నా మెయిన్గా బలం తగ్గడం మూలనే పూలు అవన్నీ కూడా తగ్గిపోయాయి. ఈసారి ఇంకా మరి కొంచెం గార్డెన్ మీద కాన్సన్ట్రేషన్ అయితే పెట్టాలి. అమ్మకి హెల్ప్ చేయడానికి ఎవరు లేరు అండి, అదే మెయిన్ తలనొప్పి. హెల్ప్ చేయడానికి ఎవరైనా ఉంటే గమ్ముని చేసేసుకోగలుగుతుంది. ఇవి వచ్చేసి రెయిన్ లిల్లీస్, ఇవి కూడా చాలా అందంగా ఉన్నాయి కదా. నెక్స్ట్ అయితే ఇక్కడ పూజ కంప్లీట్ అయిపోయింది. ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో ఇలా దేవుడి గూడు చూస్తూ ఉంటే చాలా బాగుంది మందిరం, దేవుడి మందిరం అయితే ఇట్లా ప్లెజెంట్గా ఉందన్నమాట. మాకు ఇక్కడ దేవుడి మందిరం పైన ఉన్న వెంటిలేషన్ నుంచి కూడా మాకు ఎండ అనేది ఇంట్లోకి పడుతుంది కొంచెం లైట్గా. నెక్స్ట్ అయితే ఇంకా కిచెన్లో తెలిసిందే కదా మీకు, అమ్మ వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్గా చేంజ్ చేస్తూ ఉంటుంది అనమాట. ఈ బుద్ధుడిని తెచ్చి మళ్ళీ ఇక్కడ పెట్టింది. నిన్న యాక్చువల్గా ఒక డిఐవై చేసింది, అది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. చాలా బాగుందన్నమాట. మేము వీడియో చూసాము, చూసిన వెంటనే అమ్మ అయితే ట్రై చేసింది. నాకు అది కూడా బాగా అనిపించింది. అంటే ఉన్న వాటిట్లోనే మనం ఎలా యూటిలైజ్ చేసుకొని ఎలా డిఫరెంట్ డిఫరెంట్గా మనము ఇంటిని మనము డెకరేట్ చేయవచ్చు అనేది ఆ ఐడియా నాకు బాగా నచ్చిందనమాట. నెక్స్ట్ అయితే ఇంకా అన్నయ్య డ్యూటీకి కూడా బయలుదేరిపోతూ ఉన్నాడు. ఇంకా ఇప్పుడు వెళ్ళాడంటే మళ్ళీ నైట్ 11 అవుతుంది అనుకుంటా ఇంటికి వచ్చేటప్పటికి. అసలే బయట చల్లగా చలేసే. ఇంకా తర్వాత బ్రేక్ఫాస్ట్లోకి అమ్మ అయితే రాగి జావ చేస్తుంది. అంటే ఒక్కొక్కసారి అమ్మకి ఏంటంటే టిఫిన్ తినాలనిపించదు, అలాంటప్పుడు ఇలా రాగి జావ చేసుకుని తాగేసి ట్యాబ్లెట్స్ అయితే వేసేసుకుంటుంది. సో ఇవాళ నాకు అమ్మకి ఇద్దరికి కలిపి రాగి జావ అయితే చేస్తుంది. ఇక్కడ వచ్చేసి నిన్న మేము మధ్యాహ్నం మాకు కొంచెం టైం దొరికింది. ఆ టైం దొరికినప్పుడు మేము చిన్న చిన్న బుజ్జి బుజ్జి మొక్కలు ఇట్లా బాటిల్స్ ఉంటాయి కదా, వాటిట్లో పెట్టడం, గ్లాస్లో అరేంజ్ చేసుకోవడం అలా చేసాము. అది ఎలా చేసాము ఏంటనేది ఈ వీడియోలో చూపిస్తూ ఉన్నాను. నాకు ఎందుకంటే ఎక్స్ప్లెయిన్ చేయడం పెద్దగా రాదనమాట అంతా. సో ఇంకా ఇక్కడ ఒక బాటిలు ఉంటుంది కదా, మన మాజా బాటిల్ అలాంటివి వస్తాయి కదా, సో అలాంటి బాటిల్ ఒకటి కట్ చేసుకుని అందులో ఈ విధంగా స్పాంజ్ టైప్లో ఉందన్నమాట ఇది. దానికి హోల్స్ పెట్టేసి అందులో నుంచి ఇట్లా మొక్కలు అయితే పెట్టింది. మనీ ప్లాంట్ ఉంటే ఆ మనీ ప్లాంట్ కొమ్మలు ఉంటాయి కదా చిన్న చిన్నవి, అవి అయితే పెట్టిందనమాట. ఇది మేము వచ్చేసి వాష్రూమ్లో మనకి ఇట్లా సోప్ బాక్స్ అవి పెట్టుకోవడానికి స్టాండ్ ఉంటుంది కదా, వాటిట్లో అయితే పెట్టామన్నమాట. చాలా అందంగా ఉంది. ఇది వరకు మేము ఏంటంటే ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ పెట్టుకున్నాం. అందులో ఒకటే ఆర్టిఫిషియల్ ప్లాంట్ పాట్ ఉంటుంది కదా పూలది, అది పెట్టుకున్నాము. అది తీసేసి ఇప్పుడు రియల్ అయితే పెట్టేసాము ఆ ప్లేస్లో. నాకైతే బాగా నచ్చింది. ఇంకా మూడిట్లో కూడా మూడు షెల్ఫ్లు ఉన్నాయన్నమాట బాత్రూంలో. ఆ మూడు షెల్ఫ్లలో కూడా ఇలాగే చిన్న చిన్నవి పెట్టుకుందామని చెప్పాను అమ్మకి. ఒక మొక్క వచ్చేసి బాటిల్లో నార్మల్గా మట్టేసి ఆ మట్టిలో మొక్క అనేది పెట్టిందనమాట. ఇంకా నెక్స్ట్ రెండు ఏవైతే చిన్న చిన్న మొక్కలు పెట్టిందో అవి ఇలా బాటిల్స్లలో ఇలా స్టోన్స్ ఉంటాయి కదా, అవి వేసేసి వాటర్లో పెట్టేసింది. నాకు ఇలా చిన్నగా ఉన్నవి రెండు మొక్కలు కూడా బాగా నచ్చాయి మట్టేసి పెట్టిన దానికంటే. యాక్చువల్గా ఏ మొక్కలన్నా కూడా బాగుంటాయి, కాకపోతే నాకు మెయిన్గా నచ్చింది ఇవి రెండే అనమాట. బాత్రూంలో పెట్టుకున్న చిన్నగా బుజ్జిగా భలే కనిపిస్తూ ఉన్నాయి. చిన్నగా ఉన్నాయి కాబట్టి నాకు కూడా క్యూట్గా అనిపించి బాగా నచ్చింది. ఇది ఇంకొక మొక్క చిన్నది, రెండు చూపిస్తాను. రెండిట్లో మీకు ఏది నచ్చిందో చెప్పండి. నాకైతే కనుక ఇది చాలా బాగా నచ్చింది. ఎందుకంటే కలర్ఫుల్ స్టోన్స్ వేయడం, అందులో గ్రీన్గా ఈ మనీ ప్లాంట్ అనేది పెట్టడం ద్వారా నాకు లుకింగ్ అనేది బాగా కనిపిస్తుంది అనిపించింది. తర్వాత ఇక్కడ వచ్చేసి ఈ విధంగా విండో ఉంటుంది కదా మన కిచెన్ విండో, అక్కడ ఈ విధంగా అయితే సెట్ చేసుకుందనమాట. కొంచెం మనం వంట చేసేటప్పుడు ఈ బుద్ధుడికి కొంచెం ఆ సెగ తగులుతుంది కాబట్టి ఇది ఉంచాము ఇక్కడ, కాసేపు మటుకు పెట్టామన్నమాట. ఇది నెక్స్ట్ ఇంకెక్కడన్నా ప్లేస్ చేస్తాము. జస్ట్ ఆ డిఐవై చేయాలనిపించింది కాబట్టి అమ్మ వెంటనే ట్రై చేసింది. ఇదిగోండి ఈ విధంగా మేము బాత్రూంలో అయితే ఇట్లా పెట్టేసుకున్నాం మొక్కలు. సో నేను ఏమన్నానంటే స్టెప్ వైజ్గా మూడిట్లో కూడా ఇలా చిన్న చిన్నగా పెట్టమని చెప్పాను. అప్పుడు చూడ్డానికి బాగుంటుంది.
రియల్గా ప్లాంట్స్ ఉన్నాయి కాబట్టి మనకి ఆ ఫీలింగ్ అనేది బాగుంటుందని చెప్పి ఈ విధంగా పెట్టమని అయితే చెప్పాను. మీకు ఈ మూడిట్లో ఏది నచ్చింది అనేది వీలైతే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నెక్స్ట్ అయితే నేను అమ్మ దగ్గర ఒక 2 రోజులు కాంట్రాక్ట్ మాట్లాడుకున్నాను. అదేంటంటే యాక్చువల్గా అమ్మ అడిగింది నన్ను, నాకు అసలు వంట చేయాలనిపించట్లేదు, నేను ఇంట్లో పనులు చేస్తాను కానీ నువ్వు ఒక 2 రోజులు వంట చేసి పెట్టు అని చెప్పి అడిగింది. సో అందుకని ఇంకా సర్లే అని చెప్పి ఆ 2 రోజుల కాంట్రాక్ట్ అయితే ఒప్పుకున్నాను అనమాట. ఇంకా అందుకని చెప్పి ఇక్కడ డిన్నర్ ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇది వచ్చేసి క్యాలీఫ్లవర్ ఫ్రై, అన్నం అయితే వండుతున్నాను అన్నయ్య కోసము. అమ్మకైతే గోధుమ రవ్వ ఉప్మా చేసేసాను. నాకెందుకో హెవీగా అనిపించింది మధ్యాహ్నం తినిందే, అందుకని నేను నైట్ ఏం తినను అనుకున్నాను. కానీ నాకు నైట్ ఏం తినకపోతే నిద్ర పట్టదు, అందుకే కొంచెం అన్నం అయితే తినేసాను. సో మధ్యాహ్నం వచ్చేసి నేను పప్పుచారు, టమాటో పప్పుచారు అలాగే టమాటో పచ్చడి చేశాను. అది మీకు వీడియో ఎండింగ్లో చూపిస్తాను అనమాట. ఇక్కడ వంట ప్రిపేర్ చేస్తూ ఇది కూడా మీకు చూపిస్తున్నాను వ్యూ ఎలా ఉందనేసి. సో ఇదిగోండి వంట అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి క్యాలీఫ్లవర్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంకా అమ్మ కోసం అయితే గోధుమ రవ్వ ఉప్మా అయితే చేసేసాను. ఇంకా మధ్యాహ్నం పప్పుచారు పచ్చడి చేశానని చెప్పాను కదా, అవి కూడా ఉన్నాయన్నమాట. ఇంకా ఇవాళకైతే ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thanks for watching. Take care. Bye bye.